తల్లిదండ్రులు పిల్లల అభిరుచులకు అనుగుణంగా వారి బంగారు భవిష్యత్తుకు పునాదులు వేయాలని P D C C bank person incharge doctor Kamepalli Sitaramayya అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఆదేశాలతో చెరువు కొమ్ముపాలెంలోని సరస్వతి కళాశాల ప్రాంగణంలో కళాశాల చైర్మన్ ఆవుల రమణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో డాక్టర్ కామేపల్లి సీతారామయ్య పాల్గొన్నారు. ముందుగా సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించి ఉపాధ్యాయులు తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. పిల్లల ఎదుగుదలకు ఇటువంటి ఆత్మీయ సమావేశాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఎదుటివారి పట్ల స్నేహపూర్వకంగా మెలిగినప్పుడే సమాజంలో మంచి స్థాయిలో నిలుస్తామని, అందుకు ఉదాహరణ కళాశాల చైర్మన్ ఆవుల రమణారెడ్డి అని కొనియాడారు. ఎలక్ట్రికల్ ఈఈ ఎం హరిబాబు మాట్లాడుతూ విద్యార్థులకు మాతృభాషలోనే విద్యాభ్యాసం జరగాలని అన్నారు. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మధ్య స్నేహ సంబంధాన్ని ఏర్పరిచేందుకు పీటీఎం సమావేశాలు మంచి ఫలితాలు అందిస్తాయని కమిషనర్ వెంకటేశ్వరరావు అన్నారు. తల్లిదండ్రుల స్థితిగతులను బట్టి విద్యార్థులు నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు గణేష్ రెడ్డి, శంకర్ రెడ్డి, సీఈఓ నాటకం సురేష్, కళాశాల dean Surendra, Venkateswara, principals Mallesh, Ravuri Seenu, Meerareddy, Rajesh, Suresh, S Madhavi, Anitha, Nagajyothi, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. అనంతరం ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అవార్డులు అందించారు.
అటు వెళ్ళరా, వెళ్ళి ఎదురు.
సార్ గారిని.
అవన్నీ నమ్మేసాం.
పెద్దలు గౌరవనీయులు.
అందుకని.
ఇంపార్టెంట్ కాబట్టి, వృత్తి కూడా ఇంపార్టెంట్ కాబట్టి సార్ని మనం.
మెరిట్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వన్ ఇయర్ పాటు టెన్త్ క్లాస్ అయిపోయినటువంటి స్టూడెంట్. గట్టిగా అందరూ మనస్ఫూర్తిగా కొట్టాలి. కొట్టమంటే కొట్టే క్లాప్స్ కాదు.
మీ తల్లిదండ్రులు మీరు కష్టపడేటప్పుడు దగ్గుమాటి భువన చంద్రారెడ్డి మేడం కొంచెం దగ్గర జరగండి, వాళ్ళు ఫెసిలిటేషన్ ఇచ్చి పంపించాలి. చంద్రారెడ్డి, వెంకట మహీధర్ రెడ్డి, అఫాన్. ఇంగ్లీష్లో మనం అన్నీ కరెక్ట్ రాసినా కూడా బ్లండర్.
సార్ ఒక్కసారి ప్రాసెస్ అందరూ ఒకసారి మళ్ళీ కరెక్ట్గా ఎవరైనా.
మనందరికీ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు, మన రాష్ట్రం మొత్తం మీద ప్రతి స్కూలు ప్రతి కాలేజీ అందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి బడివైపు ఒక అడుగు వేయాలి, అడుగు వేస్తే ఏంటి ప్రయోజనము అని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మరి ముఖ్యమంత్రి వర్యులు మన మంత్రివర్యులు ప్రతిసాట ఏర్పాటు చేశారు. ప్రతిసాట కూడా చాలా ఘనంగా జయప్రదంగా జరుపుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా మరి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇన్వైట్ చేశాము. ఎమ్మెల్యే గారు ప్రతి గురు పౌర్ణమికి మంత్రాలయం వెళ్తారు. మరి దేవుడి కార్యక్రమం కాబట్టి మరి తప్పదు కాబట్టి ఖచ్చితంగా మరి ఆయన సార్ మంత్ర మంత్రాలయం వెళ్ళారు. అట్లానే ఎంపీ గారి ప్రోగ్రాము అది గవర్నమెంట్ ప్రోగ్రాం ఫిక్స్ చేశారు.
వీళ్ళ వీళ్ళిద్దరినీ కలిపి ఆత్మీయ సమ్మేళనం పెట్టమని చెప్పని రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు కార్యక్రమం నడుస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం తల్లిదండ్రులు, విద్యార్థులు వారి వారి పాత్ర ఏంటి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా మేనేజ్మెంటు వీళ్ళందరూ కలిసి ఒక చోట కనుక చేరినట్లయితే సమస్యలు ఏమున్నాయి, టీచింగ్లో సమస్యలు ఉన్నాయా, మెస్సుల్లో సమస్యలు ఉన్నాయా, లేకుంటే ఏ విధంగా ముందరకు పోవాలి, కరికులం ఏ విధంగా ఉండాలి, ఇటువంటి అంశాలన్నింటినీ క్రోడీకరించుకొని ఒకరికొకరు డిస్కస్ చేసుకొని విద్యార్థుల భవిష్యత్తు బాగుండటం కోసం బాటలు వేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అందరినీ ఆత్మీయ కలయికమ్మని చెప్పింది.
టీచర్స్తో విద్యార్థులను అందరినీ కూడా ఒక చోట చేర్చే బృహత్తర కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని గమనిస్తే పేరెంట్స్ చాలా వరకు విద్యార్థుల్ని స్కూల్ కానీ కాలేజీలో కానీ చేర్పిస్తూనే మా పని అయిపోయింది, ఇక ఆ కళాశాల లేదా ఆ స్కూల్ యాజమాన్యం చూసుకుంటారనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. ఇలాంటి సమావేశాలు చేయడం వల్ల విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులకు పేరెంట్స్కి మధ్య ఒక బాండింగ్ ఏర్పడుతుంది. అందుకని ఈ ముగ్గురి గురించి నేను ముఖ్యమైన సూచనలు కొన్ని చేయదలుచుకున్నాను. ముఖ్యంగా విద్యార్థుల గురించి, రెండవది పేరెంట్స్ గురించి, మూడవది టీచర్స్ గురించి లేదా ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ గురించి. సో విద్యార్థులందరూ కూడా జూనియర్ కాలేజ్ విద్యార్థులు కాబట్టి వారి వయస్సు చూస్తే మనం అడోలసెన్స్ ఏజ్ అంటారు దీన్ని, కౌమార దశలో ఉంటాము. అంటే బాల్యం నుంచి యవ్వనంలోకి ప్రవేశిస్తున్నటువంటి ఈ దశలో భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది పేరెంట్స్, టీచర్స్ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అంటే వారికి శారీరకంగా మానసికంగా కూడా మార్పులు జరుగుతున్న వయసు.
ఉపాధ్యాయులైతే ఆ స్పీచ్ ఇవ్వగలరు. కానీ ఈరోజు ఇటువంటి ఆత్మీయ సమావేశం పెట్టమని నిర్ణయించినందుకు నిజంగా ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అలానే పిల్లలు, విద్యార్థులు కలిసి జరుగుతున్నటువంటి ఆత్మీయ సమావేశంలో పిల్లల పోకడ ఎలా ఉంది, అలానే ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు వాళ్ళు ఎలా చదువుతున్నారు, తర్వాత వాళ్ళ పోకడ ఎలా ఉంది అంటే వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, రెగ్యులర్గా వస్తున్నారా లేదా, ఇవన్నీ ఉపాధ్యాయులకే ఎక్కువ అవగాహన ఉంటుంది తల్లిదండ్రుల కన్నా కూడా. తల్లిదండ్రులు ఇంటి దగ్గర పంపిస్తారు, కానీ వీళ్ళు ఇక్కడికి వస్తున్నారా లేదా ప్రతి ఒక్కటి తెలుసుకునేది ఉపాధ్యాయులే. అట్లనే ఈ ఇంటరాక్షన్ జరిగినప్పుడు పిల్లల యొక్క చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ డైలీ యాక్టివిటీస్, బయట యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు, కాలేజీకి వచ్చిన తర్వాత ఎలా ఉంటున్నారు, ఆ డిసిప్లైన్ ఉందా అనేది మన అధ్యాపకులు తెలుసు. కాబట్టి ఆ ఇంటరాక్షన్ చేస్తే వారి యొక్క మెరుగుదలకి, అంటే పిల్లల యొక్క ఎదుగుదలకి బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ ఆత్మీయ సమావేశం జరుగుతుందని అనుకుంటా ఉన్నాను నేను. ఇది ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఇటువంటి వాటి. అట్లనే మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని రమణారెడ్డి గారిని చూస్తే నేను తెలుసుకున్నాను నేను. అంటే ఆయన ఇంత పెద్ద విద్యా సంస్థలు ఎన్ని చోట్ల చేస్తూ ఆయన ఎంత ఒదిగి ఎంత చక్కగా రిసీవ్ చేసుకోవటం కానీ అందరితో మాట్లాడటం కానీ చేస్తున్నాడంటే ఆ ఎదుగుదల ఎక్కడొచ్చింది?
ఆ డిసిప్లిను వీటిల్లోనే ఆ మంచి ఆ మాట్లాడే ఇది అంటే సోషల్గా మన మనిషి అని ప్రతి ఒక్కరిని అక్కును చేర్చుకొని అలా మాట్లాడటం వలన ఆయన ఈరోజు ఆయన ఇలా ఎదు ఎదగలిగారు. సో ఇదే మెయిన్. మేము తెలుగు మీడియమే, వారు చెప్పినట్టు మేము తెలుగు మీడియం, మేము ఇక్కడ పీఆర్ హై స్కూల్లో చదువుకున్న వాడిని. తర్వాత ఆటోమేటిక్గా ఇంగ్లీషు ఇంటర్మీడియట్లో చదువుకొని ఇంగ్లీష్ మీడియంలో కొంత నేర్చుకుంటాం కాబట్టి అది సరిపోతుంది మన ఎదుగుదల.